వరంగల్ పరిధిలోని పలు ప్రాంతాలలో నిబంధనలకు విరుద్ధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విక్రయిస్తున్న ఎనిమిది దుకాణాలపై బల్దియాకు చెందిన అధికారులు, సిబ్బంది శనివారం ఆకస్మిక దాడులు నిర్వహించి ప్లాస్టిక్ ను స్వాధీనం చేసుకున్నారు. వరంగల్ పరిధిలోని పిన్నవారి వీధి, ఓల్డ్ బీట్ బజార్ ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విక్రయిస్తున్న ఎనిమిది దుకాణాలపై బల్దియాకు చెందిన అధికారులు, సిబ్బంది శనివారం ఆకస్మిక దాడులు నిర్వహించి ప్లాస్టిక్ ను స్వాధీనం చేసుకుని ప్లాస్టిక్ విక్రయిస్తున్న విక్రయదారులకు 1,03,000 పెనాల్టీ విధించి అట్టి దుకాణాలను సీజ్ చేసి ప్లాస్టిక్ ను స్వాధీనం చేసుకున్నట్లు బల్దియా ముఖ్య ఆరోగ్య అధికారి డాక్టర్ రాజేష్ తెలిపారు. ఈ సందర్భంగా సిఎంహెచ్ఓ మాట్లాడుతూ నగరాన్ని ఇప్పటికే ప్లాస్టిక్ ఫ్రీ నగరంగా ప్రకటించడం జరిగిందని, ఇట్టి నేపథ్యంలో బల్దియా వ్యాప్తంగా ఉన్న ప్లాస్టిక్ దుకాణదారులతో గతంలో సమావేశం ఏర్పాటు చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను విక్రయించవద్దని సూచించడం జరిగిందని, అయినప్పటికీ కొంతమంది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను విక్రయిస్తున్నట్లు తమ దృష్టికి రావడం జరిగిన క్రమంలో దాడులు నిర్వహించి దుకాణాలను సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో శానిటరీ సూపర్వైజర్లు సాంబయ్య, నరేందర్, శానిటరీ ఇన్స్పెక్టర్ సంపత్ రెడ్డి, జవాన్లు తదితరులు పాల్గొన్నారు.